జై వినాయక.
అది ఎగిరిపోయింది కొబ్బరికాయ కూడా. ఆది బాబు, కొబ్బరికాయ రాలేదు. రాయి తగులుతుంది యాక్చువల్గా.
అదే.
ఇంకొకసారి, ఇంకొకసారి. పర్వాలేదు, ఏదో ఒకటి. అది సంబరం చెక్క. అమ్మ, ఏదన్నా ఒక గిన్నె నీళ్ళు అనవసరం కింద ప-
ఓకే.
మోహన.
మౌలన్న.
ఈరోజు మనం నలభై మూడో వార్డులో వెంకటేశ్వర కాలనీలో, ఇది ఒక కీ కాలనీ. ఈ కాలనీలో మనం సీసీ రోడ్స్, డ్రైన్స్ వేయడం జరుగుతుంది ఒక ఫోర్టీన్ ల్యాక్స్ ఎక్స్పెండిచర్తో. వార్డ్ అంతా కూడా చాలా మంచి అభివృద్ధి జరుగుతుంది. ఒక పక్క అటుపక్క కరివారి బ్రిడ్జ్లో ఈ మధ్య బ్రిడ్జ్ శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఇటువైపు రోడ్స్, అలాగే రేపు నుంచి twenty four hours water supply ఏదైతే మనం తలపెట్టామో ఆ వర్క్స్ కూడా రేపు మన వార్డులో జరగడం చాలా అదృష్టము. సో ఈ కార్యక్రమం అంతా ప్రతి వర్క్ కూడా ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు దగ్గరుండి పరిశీలించి, అలాగే దీపికా మేడం కూడా చక్కగా ప్రతి సమస్య ఎక్కడ ఏదున్నా కూడా ఆవిడ స్వయంగా ఆ, మాట్లాడి ఆ, దానికి ఒక పరిష్కారం తెలుపుతూ మా మొత్తం నార్త్ కాన్స్టి కాన్స్టిట్యున్సీ అంతటినీ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఇలాగే కలిసి వర్క్ చేస్తే తప్పకుండా ఒక అభివృద్ధి అనేది మనకి తప్పకుండా త్వరలోనే తెలుస్తుంది.
నమస్కారం అమ్మ. ఈ రోజున మనం నలభై మూడో వార్డులో పద్నాలుగు లక్షలతోని రోడ్ రిపేర్స్, డ్రైన్స్ రిపేర్స్ అన్నీ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఇది చిన్న వర్క్ అని కాదు, ఇంటర్నల్ రోడ్స్ అనేది తొందరగా ఎవరు లోపలికి వచ్చి చేయరు, మెయిన్ రోడ్ ఒకటే కాన్సన్ట్రేట్ చేస్తారు. కానీ అలాంటిది మన మా కార్పొరేటర్ ఉషశ్రీ మేడం కూడా వచ్చి ఇదిగో ఇవన్నీ కూడా చేయాలని చెప్పి ఆవిడ అర్జీ పెట్టుకోవడం, అలాగే లోకల్ వాళ్ళు కూడా అర్జీ పెట్టుకోవడం జరిగింది. సో అదేవిధంగా మొత్తం ఏదైతే ఉన్నాయో వీలైనంత తొందరగా ఈ నా వెంకటేశ్వర కాలనీలో ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ కూడా తీర్చి, నెక్స్ట్ డే పొద్దున twenty four hours water supply వస్తుంది. అప్పుడు కొంచెం అందరికీ ఇబ్బందులు కలుగుతాయి, ఎందుకంటే వాళ్ళు రోడ్ పైప్ లైన్లు అన్నీ త- తవ్వి వేస్తారు. కానీ ఆ టెంపరీగా కొన్నాళ్ళు మనకి ఇబ్బంది పడినా సరే ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. సో అందరూ కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన కూటమి నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వార్డులో వెంకటేశ్వర కాలనీలో ఇది ఒక కీ కాలనీ. ఈ కాలనీలో మనం సీసీ రోడ్స్, డ్రైన్స్ వేయడం జరుగుతుంది ఒక ఫోర్టీన్ ల్యాక్స్ ఎక్స్పెండిచర్తో.
వార్డ్ అంతా కూడా చాలా మంచి అభివృద్ధి జరుగుతుంది. ఒక పక్క అటుపక్క కడివారి బ్రిడ్జ్లో ఈ మధ్య బ్రిడ్జ్ శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఇటువైపు రోడ్స్, అలాగే రేపు నుంచి twenty four hours water supply ఏదైతే మనం తలపెట్టామో ఆ వర్క్స్ కూడా రేపు మన వార్డులో జరగడం చాలా అదృష్టము. సో ఈ కార్యక్రమం అంతా ప్రతి వర్క్ కూడా ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు దగ్గరుండి పరిశీలించి, అలాగే దీపికా మేడం కూడా చక్కగా ప్రతి సమస్య ఎక్కడ ఏదున్నా కూడా ఆవిడ స్వయంగా మాట్లాడి దానికి ఒక పరిష్కారం తెలుపుతూ మొత్తం నార్త్ కాన్స్
రోజున మనం నలభై మూడో వార్డులో పద్నాలుగు లక్షలతోని రోడ్ రిపేర్స్, డ్రైన్స్ రిపేర్స్ అన్నీ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఇది చిన్న వర్క్ అని కాదు, ఇంటర్నల్ రోడ్స్ అనేది తొందరగా ఎవరు లోపలికి వచ్చి చేయరు, మెయిన్ రోడ్ ఒకటే కాన్సన్ట్రేట్ చేస్తారు. కానీ అలాంటిది మన కార్పొరేటర్ ఉషశ్రీ మేడం కూడా వచ్చి ఇదిగో ఇవన్నీ కూడా చేయాలని చెప్పి ఆవిడ అర్జీ పెట్టుకోవడం, అలాగే లోకల్ వాళ్ళు కూడా అర్జీ పెట్టుకోవడం జరిగింది. సో అదేవిధంగా మొత్తం ఏదైతే ఉన్నాయో వీలైనంత తొందరగా ఈ నా వెంకటేశ్వర కాలనీలో ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ కూడా తీర్చి నెక్స్ట్ రేపు పొద్దున twenty four hours water supply వస్తున్నప్పుడు కొంచెం అందరికీ ఇబ్బందులు కలుగుతాయి. ఎందుకంటే వాళ్ళు రోడ్ పైప్ లైన్లు అన్నీ తవ్వి వేస్తారు. కానీ ఆ టెంపరీగా కొన్నాళ్ళు మనకి ఇబ్బంది పడినా సరే ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. సో అందరూ కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన కూటమి నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రేపేమో చెల్లించారని మన దేవుని టీవీలో చూసాను. ఎల్లుండి ఏమో శనివారం పెళ్ళి ఉంది, ఆదివారం పెళ్ళి ఉంది.
అగరబత్తి పర్వాలేదు. సో పాప సరిగ్గా లేకపోతే అమ్మ ఏదన్నా ఒక గిన్నె నీళ్ళు అనవసరం కింద పడుతుంది.
బాగాలేదు.
పూజకి ఇక్కడ మట్లేదు.
జై వినాయక.
అది ఎగిరిపోయింది కొబ్బరికాయ కూడా. ఆది బాబు కొబ్బరికాయ బాగాలేదు.
కొంచెం ముందుకు పెట్టుకోండి మేడం అక్కడికి. రాయి రాయి ముందుకు పెట్టండి.
మేడం దగ్గర పెట్టుకో మేడం. రాయి.
రాయి పట్టుకోండి.
రాయి తగులుతుంది మంచిగా.
రాయి పట్టుకురా. ఇంకో మేడం గారు
అదే ఇంకొకసారి ఇంకొకసారి పర్వాలేదు, ఏదో
మరి ఆ గిన్నె ఏం బాగుంది. పక్కింటి వాళ్ళు.
అది కొబ్బరికాయ చెక్క కూడా.
దీనికోసం.
ఇంకొకసారి కొట్టండి.
అన్నయ్య నమస్తే. చెప్పాలన్నయ్య, అయిపోయింది.
ఏమో అటు అడుగు.
ఏటైంది?
ముప్పై మూడు అటుకు.
నలభై మూడు పాత ముప్పై మూడు పాత.
తర్వాత తాగి.
తీసాను బాబు.
రమణమ్మదా?